సింగిల్ సెషన్ లో అయిపోతుందండి.
సింగిల్ సెషన్లో?
వన్ సెట్టింగ్ లో మనకి సర్జరీ విత్ ఇన్ 10 డేస్ లో మనకి హెయిర్ గ్రోత్ వచ్చేస్తుంది. మన ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి స్కిన్ వైట్నింగ్ చాలా మంచిగా స్కిన్ అవుతుందండి. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా స్కిన్ వైట్నింగ్ వస్తుంది. దాన్ని బట్టి మనం ట్రీట్ చేసి ఇమీడియట్ గా హెయిర్ ఫాల్ వన్ సిట్టింగ్ లోనే హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తాం.
One sitting.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మనం ఉన్నాము త్వచ skin and hair laser clinic దగ్గర అండి. సో ఇది వచ్చేసి మనకి పంజాగుట్ట హైదరాబాద్లో ఉంటుంది. కంప్లీట్ అడ్రస్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. వీళ్ళ దగ్గర all types of skin and hair treatments అనేది అడ్వాన్స్డ్ టెక్నాలజీతో చేస్తూ ఉంటారండి. సో మనకి హెయిర్ లేకపోయినా, అంటే బాల్డ్నెస్ ఉన్న దాని మీద హెయిర్ గ్రోత్ కానీ, లేకపోతే ఇంకా డిఫరెంట్ టెక్నాలజీస్ యూస్ చేసి వాళ్ళు హెయిర్ అనేది తెప్పిస్తారండి. సో బోడి గుండు మీద కూడా ఎంటుకలు వస్తాయి అంటారు కదా, సో ఇది నిజమండి. సో వాళ్ళ దగ్గర ఉన్న ఫొటోస్ కానీ వాళ్ళు చూపించిన మెసేజెస్ కానీ నేను చూశాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. స్కిన్ ట్రీట్మెంట్స్లో కూడా లేకపోతే హెయిర్ ట్రీట్మెంట్స్లో కూడా advanced technology, advanced machinery use చేసి వీళ్ళు చేస్తున్నారు. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీ సైడ్ నుంచి అన్ని డీటెయిల్స్ కనుక్కుని మీరు వాళ్ళ దగ్గర ప్రొసీడ్ అవ్వచ్చండి. సో ఇంకేమైనా డౌట్స్ వస్తే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మెసేజ్ చేయండి, లేకపోతే వాళ్ళకి కాల్ చేయండి, మీకు రిప్లై అనేది దొరుకుతుంది. సో నేను ర్యాండమ్గా కొన్ని క్లిప్స్ అయితే చూపిస్తానండి. వీళ్ళు చేసే ట్రీట్మెంట్స్ అనేది ఒకటి రెండు చూపిస్తారన్నమాట. అంత టైం మనం అక్కడ స్పెండ్ చేయటం ఉండదు కాబట్టి ట్రీట్మెంట్స్ అనేది కొంచెం టైం తీసుకుంటే కాబట్టి నేను జస్ట్ ర్యాండమ్గా చిన్న చిన్న క్లిప్స్ అనేది తీసి మీకు అయితే చూపిస్తున్నాను అనమాట. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందండి. ట్రైన్డ్ స్టాఫ్ అనమాట. చాలా పెద్ద పెద్ద అఫీషియల్స్ వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటారని చెప్తున్నారు. ఎటువంటి స్కిన్ అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్కైనా వీళ్ళు సొల్యూషన్ ఇస్తారనమాట. సో మన స్కిన్ టైప్ని బట్టి, హెయిర్ టైప్ని బట్టి ఫస్ట్ టెస్ట్ చేసిన తర్వాతే వాళ్ళు ప్రొసీడ్ అవుతారన్నమాట. సో ఇంకా ఏం ట్రీట్మెంట్స్ ఉన్నాయి ఏంటనేది ర్యాండమ్గా చూసేద్దాం.
ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నారండి?
ఇది స్కిన్ వైట్నింగ్ అండి. లేజర్ Skin whitening చేస్తున్నారు.
Skin white.
లేజర్ స్కిన్ వైట్నింగ్ అండి.
Okay.
దీంతో మనకి స్కిన్ లో ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి స్కిన్ వైట్నింగ్ చాలా మంచిగా స్కిన్ అవుతుందండి.
ఓకే.
ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా స్కిన్ వైట్నింగ్ వస్తుంది.
ఓకే, ఇక్కడ అసలు ఏమేమి ట్రీట్మెంట్స్ ఉంటాయండి?
యాక్చువల్గా skin whitening, pimples, pigmentation, hair transplantation, hair removal, full body hair removal, అన్ని ట్రీట్మెంట్స్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి.
okay.
రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా 100% రిజల్ట్ అయితే మనం ఇస్తున్నాం అండి ఇక్కడ.
ఇస్తున్నారన్నమాట. ఇప్పుడు ఓన్లీ మెన్ అండి? Only women?
Both men and women అండి.
Men and ఉమెన్కి. Okay.
Both men and women. ఇందులో మనకి ఏంటంటే imported lasers like
Okay.
carbon laser, pico laser, fraction laser, ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
Okay. ఓకే, అడ్వాన్స్డ్ టెక్నాలజీతో మెషిన్స్ ఉన్నాయన్నమాట మన దగ్గర.
మిషన్స్ ఉన్నాయన్నమాట.
ఓకే.
ఇది ఈ మిషన్ ఏంటంటే మనకి ఇందులో hair removal, rejuvenation, freckles removal, acne అన్ని ట్రీట్మెంట్స్ కూడా ఇందులో అవైలబిలిటీ ఉంటుందండి.
ఓకే.
మనకి సెట్టింగ్ పెట్టుకొని వాళ్ళ బాడీ టెంపరేచర్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాం.
ఓకే.
దానివల్ల మీకు ఇమీడియట్ రిజల్ట్స్ ఉంటుంది. యాక్నీ అయితే యాక్నీ మొత్తం క్లియర్ అవుతుంది. Black spots, skin whitening, hair treatment అన్ని కూడా మనకి ఇందులో ఉంటుంది.
ఓకే, అన్ని ట్రీట్మెంట్స్ దాంట్లో వస్తుంది.
దాంతో కవర్ అవుతుంది.
ఓకే.
ఇది స్కిన్ రెజెన్యూషన్ కండి, ప్లస్ పిగ్మెంటేషన్ ఉంటే pigmentation and skin whitening, different different and open pores, skin whitening, అన్ని ఇంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయండి.
ఓకే. okay.
దాన్ని బట్టి మనకి మంచి రిజల్ట్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
ఇది కార్బన్ పీలింగ్ అంటారు. దీనివల్ల ఏంటంటే మనకి ఏదైతే డార్క్ ఏరియా ఉందో ఆ డార్కర్ అంతా లైట్ అయిపోతుంది, ఓపెన్ పోర్స్ అన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట.
ఓకే. ఓకే. మెయిన్ ఇక్కడ మనకి స్పెషల్గా చేసే ట్రీట్మెంట్స్ ఏమైనా ఉన్నాయండి పర్టికులర్గా ఇదైతే?
యాక్చువల్గా hair transplantation is the main one అండి. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో మనం అయితే 100% అష్యూరెన్స్ ఇస్తున్నాం.
Okay. Hair transplant.
Hair transplantation so full bald మనం కవర్ చేస్తాం.
Okay.
చిన్న ఏరియాస్, హాఫ్ పార్ట్ ఏరియాస్ చేస్తాము, క్రౌన్ ఏరియా చేస్తాము, కంప్లీట్ ఫుల్ బాల్డ్ చేస్తాము. In the same time beard and moustache, beard ఎవరికి లేకపోయినా బియర్డ్ కూడా మనం చేస్తాము అండ్ ముస్టాచ్ కూడా చేస్తాము.
Okay. ఓకే.
పర్మనెంట్ ఐబ్రోస్ ఉంటాయండి, mainly permanent eyebrows, permanent lips, BB glow అంటే Permanent makeup, ఇవన్నీ కూడా మన దగ్గర ఉంటాయండి అవైలబిలిటీలో.
Okay. Okay. ఓకే. అంటే సిట్టింగ్స్ ఉంటాయి కదండి ఇప్పుడు బాల్డ్నెస్ అది తగ్గాలంటే?
మనకి హెయిర్ ప్లాంటేషన్ అనుకోండి, సింగిల్ సెషన్లో అయిపోతుందండి సర్జరీ.
సింగిల్ సెషన్లో?
వన్ సెట్టింగ్లో మనకి సర్జరీ విత్ ఇన్ 10 డేస్లో మనకి హెయిర్ గ్రోత్ వచ్చేస్తుంది.
ఆహా, 10 డేస్లో.
10 డేస్లో హెయిర్ గ్రోత్ స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
మనం గుడ్డు చేసుకుంటే ఎలా ఉంటుందో ఆఫ్టర్ that అలానే మన గ్రోత్ స్టార్ట్ అయిపోతుంది.
అంతే. Okay. okay.
Within 5 to 6 months full hair వచ్చేస్తుంది. దాన్ని మనం మెయింటైన్ చేసుకోవాలి.
వన్ సిట్టింగ్లో అంటే నిజంగా గ్రేట్ కదా, వన్ సిట్టింగ్లో అంటే.
వన్ సిట్టింగ్లోనే అయిపోతుందండి. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అన్నది అందరూ జడుస్తారు కానీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అది ఏమి పెద్ద పెయిన్ ఉండదండి.
ఓ, అదేనా పెయిన్లెస్ ఏనండి ట్రీట్మెంట్ అనేది?
It's like normal surgery.
Okay. Okay. చిన్నగా. ఓకే. సైడ్ ఎఫెక్ట్స్ అది ఏమి ఉండదు అనమాట.
సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవండి. మన ఫాలికల్ తీసుకొని మనకి వేస్తాం కాబట్టి దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓకే.
ఆఫ్టర్ that మన ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత మనం పిఆర్పీస్ చేయించుకోవాల్సి ఉంటుంది.
okay. ఓకే.
హెయిర్ పిఆర్పీస్ అంటే ఏంటంటే మన బ్లడ్ తీసి మనం ప్లాస్మా కన్వర్ట్ చేసి మనం ట్రీట్ చేస్తాం. దానివల్ల ఏంటంటే గ్రోతింగ్ ఎర్లీగా వచ్చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇన్ కేస్ హెయిర్ ఫాల్ ఎవరికైనా ఉంది అనుకోండి, దాన్ని కూడా మనం పిఆర్పి ద్వారా కంట్రోల్ చేస్తాం.
కంట్రోల్ చేస్తారు.
పిఆర్పిలో జిఎఫ్సి అని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. దానివల్ల ఇమీడియట్గా హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోతుంది, రీగ్రోత్ కూడా వచ్చేస్తుంది అండి.
ఓకే. ఓకే. అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మిమ్మల్ని కాంటాక్ట్ అయితే కదా, అన్నీ చూసిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నమాట.
ఒకసారి నన్ను కాంటాక్ట్ అయితే వాళ్ళకి అసలు ఏంటి ప్రాబ్లం అనేది ఒకసారి చెక్ చేసి, ఇప్పుడు మన స్కిన్ అనలైజర్ ఉంది.
ఓకే.
యాక్చువల్గా కస్టమర్ వచ్చి రాగానే ఫస్ట్ హెయిర్ అనాలిసిస్ అంటారండి దీన్ని.
చెప్పండి. హెయిర్ టెస్ట్ చేస్తారన్నమాట.
హెయిర్ టెస్ట్ చేస్తాం. హెయిర్ అనాలిసిస్ చేసి అసలు దేనివల్ల హెయిర్ ఫాల్ అవుతుంది, డాండ్రఫ్ ఉందా హెయిర్లో, లేకపోతే హెయిర్ రూట్ ఏమైనా డ్యామేజ్ అయిందా, దేనివల్ల హెయిర్ ఫాల్ అవుతుంది అన్నది ఈ టెస్ట్ ద్వారా మనం తెలుసుకుని దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
క్లియర్గా. ఓకే.
ఫాలింగ్కి మనకి లేజర్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, in the same time PRPs కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే.
దాన్ని బట్టి మనం ట్రీట్ చేసి ఇమీడియట్గా హెయిర్ ఫాల్ వన్ సిట్టింగ్లోనే హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తాం.
One sitting. Okay.
దాని తర్వాత మీరు మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట.
అదేలేండి, మెయింటెనెన్స్ కంపల్సరీ ఉండాలి, బయట అంత పొల్యూషన్ కాబట్టి.
వాళ్ళకి యాక్చువల్ ఎన్ని సెషన్స్ పడతాయి అన్నది మనం ఈ టెస్ట్ బట్టి చెప్పి ఇమీడియట్గా మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే మనకి ఫస్ట్ సెషన్లోనే రిజల్ట్ అనేది తెలుస్తుంది అన్నమాట.
ఓకే అండి.
అలాగే స్కిన్ అనాలిసిస్, స్కిన్
స్కిన్ కూడా మనకి సేమ్ మిషన్ లో
స్కిన్ అనాలిసిస్ అండి. స్కిన్ అంటే డ్రైనెస్ ఉందా స్కిన్ లో, అసలు దేని వల్ల స్కిన్ కి పింపుల్స్ వస్తున్నాయి, ఎందుకు పిగ్మెంటేషన్ వచ్చింది అన్నది మనం స్కిన్ టెస్ట్ చేసి దాన్ని బట్టి ట్రీట్మెంట్ అన్నది స్టార్ట్ చేస్తాం. యాక్నీ కావాలా, దానికి డ్రై డ్యామేజ్డ్ స్కిన్ ఉందా, ఏమున్నది అన్నది మనం ఈ అనాలిసిస్ ద్వారా రెక్టిఫై చేసి అప్పుడు మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఎలా అంటే అలా ట్రీట్ చేయకుండా మనకి
ఫస్ట్ మనం స్కిన్ ఏంటో అనుకోని కాంబినేషన్ స్కిన్, డ్రై స్కిన్ అన్నది ఫస్ట్ స్కిన్ చూడాలి.
తెలుసుకున్న తర్వాత
ఆ స్కిన్ కి ఏ ప్రాబ్లం ఉన్నది అన్నది మనం చూసి దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇస్తాం అన్నమాట.
ఓకే అండి.